Karimnagar parliament స్థానంలో అప్పుడే ఎన్నికల వేడి మొదలైంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తోంది కమలం పార్టీ. karimnagar బరిలో మరోసారి నిలిచారు బీజేపీ సీనియర్ నేత, సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో karimnagar నుంచి పోటీ చేసి ఆయన స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఓడిపోయిన వెంటనే karimnagar పార్లమెంటు సీటుపై దృష్టి పెట్టారు. లోక్సభ ఎన్నికలకి ఇంకా సమయమున్నా ప్రచారంలో స్పీడ్ పెంచారు. karimnagar ఎంపీ సీటుపై ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్ ఫోకస్ పెట్టాయి. అయితే ఆ రెండు పార్టీల కంటే ప్రచారంలో ముందుండాలని తన మార్క్ హడావుడి మొదలుపెట్టారట బండి సంజయ్. ఇప్పటికే karimnagar పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో వాల్ రైటింగ్, మొన్న జరిగిన అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా నియోజకవర్గం వ్యాప్తంగా భారీగా శ్రీరాముడి కటౌట్లు ఏర్పాటు చేశారు. కొన్నాళ్ల క్రితం కరీంనగర్లో అమిత్ షా భారీ బహిరంగ సభను కూడా ప్లాన్ చేసుకున్నారు. అయితే అనివార్య కారణాల వల్ల ఈ సభ రద్దయింది. ఈ నెలలో మరో సభకు ప్లాన్ చేస్తున్నారు బండి సంజయ్. సుమారు 30,000 మంది కార్యకర్తలతో సభ నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. karimnagar పార్లమెంటులో గెలుపు బండి సంజయ్కి అత్యంత కీలకం. పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి వైదొలిగిన తర్వాత పూర్తిగా కరీంనగర్కే సమయాన్ని కేటాయిస్తున్నారు. ఎక్కడా ప్రత్యర్థులను అవకాశం ఇవ్వకూడదన్న పట్టుదలతో ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ పార్లమెంటు సీటుపై అధికార పార్టీ కాంగ్రెస్తో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా దృష్టి పెట్టాయి. ఇప్పటికే కేటీఆర్ సోషల్ మీడియా వారియర్స్తో సమావేశమయ్యారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ karimnagar పార్లమెంటు పరిధిలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో త్రిముఖ పోరు ఉండే అవకాశం ఉండడంతో 7 అసెంబ్లీ స్థానాలపై ఫోకస్ పెట్టింది బీజేపీ. అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీకి ఓటింగ్ శాతం పెరిగినా పార్లమెంటు స్థానం పరిధిలో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. 4 సీట్లలో కాంగ్రెస్, 3 స్థానాలలో బీఆర్ఎస్ విజయం సాధించడంతో పార్లమెంట్ ఎన్నికలు ఆసక్తి కలిగిస్తున్నాయి. కరీంనగర్లో అమిత్ షా పర్యటన కోసం ఇప్పటికే బండి సంజయ్ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. గల్లీల్లో ఎటు చూసినా వాల్ రైటింగ్స్, భారీ కటౌట్లు, కాషాయ జెండాలు కనిపిస్తున్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి గెలుపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు బండి సంజయ్. దీంతో ఇప్పుడు అందరి దృష్టి karimnagar పార్లమెంట్ స్థానంపైనే ఉంది. వచ్చే ఎన్నికల్లో ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందో గానీ karimnagar పార్లమెంటు సీటు మాత్రం ముందే రాజకీయంగా వేడెక్కిస్తోంది.